ఇంకొక పది రోజులే అన్న, పది రోజులు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రవేశపెడతాడు. ఆ మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ పెడతాడా, లేకుంటే కానీ అమ్మఒడి ఇద్దరికి ఇస్తా అని చెప్తాడా, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పెన్షన్లు ఇస్తా అని చెప్తాడా, లేకుంటే కన్నా రైతు పెట్టుబడి కింద ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్తాడా, ఏం చెప్తాడో, సిలిండర్ల పైన సబ్సిడీ ఇస్తా అంటాడు అంటాడా, లేకుంటే కన్నా ఉచితంగా సిలిండర్లు ఇస్తా అని చెప్తాడా, లేకుంటే కన్నా అందరు బస్సు అడిగితే ఇబ్బంది కానీ చెప్తానా, ఇట్లా ఏం చెప్తాడనేది తెలియదు. కానీ ఒక మంచి మేనిఫెస్టోతో ఇంకో పది రోజుల్లో మన ముందుకు రాబోతున్నాడు. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మేనిఫెస్టో, ఒక పక్కన chandrababu నాయుడు గారు మేనిఫెస్టో, రెండు ముందు పెడితే గానా అది ఆమె చిన్న పిల్లోడిని ఎత్తుకుని చూడు, ఆ పిల్లోడిని వదిలిపెట్టే కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోనే పట్టుకుంటారు తప్ప chandrababu పట్టుకోరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత నమ్మకాన్ని నిరూపించుకున్నాడు, సాధించుకున్నాడు ప్రజల్లో. chandrababu నాయుడు గురించి ఎవరు నేను చెప్పకూడదు, ఎవరు చెప్పినా ఆయన మూడు మాటలు మాట్లాడితే రెండు అబద్ధాలు ఒక సున్నా, మూడు మాట్లాడితే రెండు అబద్ధాలు ఒక సున్నా. కాబట్టి దాని గురించి మనం పెద్దగా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈరోజు అదే పేదవాడు కాళ్ళు ఎగిరేసి బతుకుతున్నాడంటే, అదే పేదవాడు పిల్లలను చదివించుకుంటున్నాడంటే, అదే పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్నాడంటే దానికి కారణం ఒకే ఒక్క నాయకుడు, అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఇంకా ఎలక్షన్లు దగ్గరికి అయినాయి కాబట్టి అన్ని పార్టీలు ఒకటేనా? మామూలుగా అయితే మా మా నియోజకవర్గంలో కూడా కొంతమంది నాయకులు ఎప్పుడైనా కూడా ఇంట్లో నుంచి బయటికి పోతుంటే వాళ్ళ భార్య ఎదురయ్యి ఈరోజు పార్టీ కండువా చేతికిచ్చి జాగ్రత్తగా పోయిరా నాయనా, ఏ ఇబ్బందులు లేకుండా ఇంటికి ఎదురు తిరిగి రానాయనా అంటాయింది. కానీ మా నియోజకవర్గంలో ఒక ఆయన బయటికి పోతే కానీ వాళ్ళ భార్య పెద్ద కన్ఫ్యూజన్, ఎందుకంటే ఏ కండువా ఇయ్యాలో తెలియదు, రోజుకో పార్టీ ఉంటారు. ఒకటే కుటుంబంలో పది మంది పది పార్టీలలో ఉంటారు. కాబట్టి ఇటువంటి కన్ఫ్యూజన్లలో కూడా కాబట్టి నేను నేను ఏం కోరుకునేదంటే గాన జగన్మోహన్ రెడ్డి గారికి మీడియా ప్రజ మీడియా వాళ్ళ సపోర్ట్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి మోడీనో కాంగ్రెస్ పార్టీనో ఇంకొకరినో అడుక్కోవాల్సిన అవసరం లేదు. సినిమా వాళ్ళని తెచ్చి క్యాంపెయినింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. మన బండికి మనమే ఓనరు, మనమే డ్రైవరు, మనమే ఓనరు. మన పార్టీకి పబ్లిసిటీ చేయాలన్నా, మన పార్టీ కోసం పనిచేయాలన్నా అన్ని కూడా మనల్ని స్థాయిలో నిలబెట్టింది కూడా ఒకటే ఒక్క బ్రాండ్, అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడి పని చేయడానికి నాలాంటి యువకులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ నంద్యాల జిల్లాలో కూడా ఈ నంద్యాల జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ వాళ్ళ గురించి కూడా పెద్దగా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఈ నంద్యాల జిల్లాలో ఉండే మెజారిటీ తెలుగుదేశం పార్టీ నాయకులకు, అంటే ఎనభై శాతం మంది తెలుగుదేశం పార్టీ నాయకులకు పొలిటికల్ గా లైఫ్ ఇచ్చింది ఒకటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, రెండోది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఎక్కడెక్కడ ఉండే వాళ్ళకందరికీ కూడా తీసుకొని వచ్చి ఆయన ఎమ్మెల్యేలను చేసినాడు, మంత్రులను చేసినాడు, పెద్ద పెద్ద స్థాయిలో కూర్చోబెట్టినాడు. కాబట్టి అటువంటి వాళ్ళు కూడా మా నియోజకవర్గం జోలికి వస్తే జీవిత ఖైదు అంటే లైఫ్ అనుభవించి, మర్డర్ కేసులో లైఫ్ అనుభవించిన వాళ్లకు కూడా క్షమాభిక్ష పెట్టి మళ్ళీ రాజకీయ జీవితం ప్రసాదించింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ కుటుంబం. కాబట్టి రానున్న రోజులలో రానున్న రోజులలో నేను డైలాగ్ చెప్పినట్టు నన్ను సినిమాలో పంపిస్తారు. ఇప్పటికే ఇప్పటికే చాలా మంది రాజకీయాలలో లేకుండా పంపించాలన్నారు. ఇంకా డైలాగులు చెప్పినా అంటే ఇంకా పోయి అయ్యే చెప్పుకోమంటారు. కాబట్టి ఇప్పుడు ఒక్క నిమిషం మైక్ ఇచ్చానంటే ఇచ్చేస్తా. ఒకటి ముఖ్యమైన విషయం ఏమంటే, ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం కూడా దాదాపుగా నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరినైనా ఆలోచించుకోమని చెప్పండి, రాజకీయ నాయకుడు అనేవాడు ఎట్లుంటాడు అంటే కేవలం ఎలక్షన్ల ముందరనే ప్రజల్లోకి వస్తాడు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కనపడడు అనే ఒక అపోహ ఉండేది, ప్రజలకు అందరికీ కూడా ఒక అభిప్రాయం ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గడప గడప మన ప్రభుత్వం అని చెప్పి ప్రజల్లోనే, జగనన్న సురక్ష అని చెప్పి ప్రజల్లోనే, జగనన్న ఆరోగ్య సురక్ష అని చెప్పి ప్రజల్లోనే, why A P needs Jagan అని చెప్పి ప్రజల్లోనే, జగనన్నే మా భవిష్యత్తు అని చెప్పి ప్రజల్లోనే, ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ప్రజల్లోనే, రేపు మేనిఫెస్టో తీసుకొని మళ్ళీ ప్రజల్లోనే. ఇరవై నాలుగు గంటలు ఆఫీస్ లో అన్న ఉండాలా లేదా ప్రజల్లోనే ఉండాలా, లేకుంటే కానీ ఏం లేదు, టికెట్ ఉండదు, ఎత్తుకోవాల్సిందే. ఆ ఏముందిలే జగన్మోహన్ రెడ్డి చూడటంలే అంటే ఏం లేదు, తడుగుటేసుకొని పడుకోవాలని ఏం లేదు కదా. అంటే అంటే మళ్ళా ఒక్కొక్కరి పైన ఏం ఒకరు అనుకుంటారు, పది సర్వేలు పెట్టాడు మా సారు, ఏం పట్టించుకోవడం లేదు అనుకుంటే పాపం ఇప్పటికే చాలా మంది ట్రాన్స్ఫర్ అయినారు, లేకుంటే ఉద్యోగాలన్నా పోయినాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంత ఖచ్చితంగా ఉన్నాడు. ఆయన చెప్పిన మాట అంతా ఒక్కటే, మాకందరికీ చెప్పిన మాట అంతా ఒకటే. అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి నేను పనులు చేసిన, సంక్షేమ పథకాలు అనేటివి అమలు చేసిన, ఓట్లు అనేటివి నేను కట్టగట్టి పెట్టిన, మీరు చేయాల్సిన పని అంతా నేను కట్టగట్టి పెట్టిన ఓట్లను బూతులోకి తీసుకొని పోయి ఏపీయండి. అంటే ప్రజలకు మనం చేసిన పనులు ఏంటివి అనేటివి వివరించి చెప్పండి అంటున్నాడు. రానున్న రోజుల్లో మళ్ళా జగన్ గారు మాకందరికీ చెప్పిన మాటనే, విజయానికి షార్ట్ కట్లు అనేటివి ఉండవు, విజయానికి షార్ట్ కట్లు అనేటివి ఉండవు, కష్టపడితేనే విజయం సాధిస్తాం. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలకు, యువకులకు కూడా నా యొక్క విజ్ఞప్తి విజ్ఞప్తి ఏమరా అంటే, గంగుల కుటుంబం ప్రభాకర్ రెడ్డి అన్న గారు పెద్దవాళ్ళు కానీ, నాని అన్న కానీ, ఇటువంటి మంచి వ్యక్తులకు ఎల్లప్పుడూ మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం ఉండాలా, అభిమానం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇంత ప్రేమగా స్వాగతం పలికినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.